సద్వినియోగం చేసుకోవాలి నాయన అని చెప్పి భగవంతుడు అనేక రూపాల్లో ఇచ్చినటువంటి వాటిలో ప్రప్రథమైనటువంటిది గురువులతో చేసేటువంటి ప్రయాణం. మీ జీవన శైలి వేరు, మా జీవన శైలి వేరు, మీ ధర్మము వేరు, మా ధర్మము వేరు. మా ధర్మమును అనుసరించి భగవంతుడు ఇచ్చినటువంటి సన్మార్గమైనటువంటి ధర్మాన్ని మీకు అర్థమయ్యేటువంటి రీతిలో మిమ్మల్ని సభ్యమైనటువంటి దిశలో ప్రయాణించేలాగా చేయటం అనేటువంటిది మా యొక్క ధర్మ ప్రయాణంగా భావిస్తుంటాం. వీటిలో అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు అన్నీ చూస్తూనే మీ యొక్క సమస్యను మా యొక్క సమస్యగా భావించి ఒక చక్కటి అందమైనటువంటి అలంకారప్రాయమైనటువంటి అనుగ్రహంతో కూడుకున్నటువంటి జీవన శైలిని మీకు విధానాన్ని తెలియచేస్తాం. ఉదాహరణకు మన ఇంట్లో పెంచుకున్నటువంటి ఒక పిచ్చి మొక్క పెరిగిందని అనుకోండి. దాని వయసు ఒక 15 రోజులు 20 రోజులు అని అనుకోండి. దాని పక్కన ఒక అందమైన నువ్వు ప్రేమతో పెంచుకున్న గులాబీ మొక్క వస్తుంది అని అనుకోండి. అప్పుడు మీరు ఆ మొక్కని ఏం చేస్తారు? పక్కన ఉన్న దాన్ని తుంచేస్తారు. అదే చోటన కొద్ది రోజులు, నెలలు, సంవత్సరాలు పెరిగిపోయింది. ఇలా పెరిగిపోయిన పిచ్చి మొక్క నువ్వు పెంచో ప్రేమగా పెంచుకున్నటువంటి దాన్ని ఉంచుతుందా? అది కూడా దీన్ని చంపేస్తుందా? ఉండదు, చంపేస్తుంది. అందుకని మీరు గమనించండి, ధర్మబద్ధమైనటువంటి ప్రయాణానికి ఉపయోగపడటానికి కావలసినటువంటి అన్ని వృక్షాల పక్కన ఉండేటువంటి కలుపు మొక్కలన్నీ కూడా ప్రతిసారి మనం తీస్తూనే ఉంటాం. ఏ పంట పండించాలన్నా కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి కలుపు మొక్కలు తీసేసినట్టుగా మనలో ఉన్నటువంటి సత్వర దుర్గుణాలన్నీ కూడా మనం ప్రక్షాళన చేయాలి. అవి చెయ్యలేనప్పుడు భగవద్గీత యొక్క సాక్షాత్కారం అనేటువంటిది మనకు ఎట్టి పరిస్థితుల్లోనూ దక్కదు. అది వస్తుంది అని అన్నప్పుడు మనకు యోగకరమైనటువంటి స్థితి వస్తుంది. అది పోతుంది అని అన్నప్పుడు దుర్భరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉంటాం. దాని ప్రక్షాళన ఏమిటంటే, నాయనా నీకు శిక్షణ ఇస్తున్నాను, నేర్చుకో, మార్చుకో అని చెప్పి శని మహాదేవుడు మనకు చెబుతుంటాడు. ఇక్కడ నాలుగవ రోజు దేవత సంచారం చేసేటువంటి సమయం ఇది. ఆ విషయం నేను ఉదయం చెప్పుంటే మీకు ఇప్పుడు అందరూ పడుకుని పోయే ఉంటారు, అందుకని నేను చెప్పలేదు. ఈరోజు దేవత సంచారం చేసేటువంటి రోజు. మొత్తం ఈ ప్రాంగణం అంతా కూడా గల్ గల్ అని శబ్దంతో నడుస్తుంది రాత్రి 9 గంటల సమయానికల్లా. అలా నడిచేటువంటి శబ్దంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటనంటే, అఖండమైనటువంటి సాధనా తత్పురుషులమైనటువంటి మేము ఒక యోగకరమైనటువంటి బాధ్యతను భుజస్కంధాల మీద వేసుకొని మీకు చెప్పేటువంటి ధర్మబద్ధమైనటువంటి విధానాన్ని మీకు తెలియచేస్తున్నప్పుడు దానిలో మీరు ఎంతవరకు సూక్ష్మాన్ని గ్రహించి మీరు ప్రయాణం చేయగలుగుతారనేటువంటిది మర్మం. అందుకని భగవంతుడు కూడా నేరుగా నీ మరణం ఫలానా సమయం ఉంటుందని చెప్పడు, సుమారుగా అని అంటాడు తప్ప ఎప్పుడు పోతాం మనకి తెలియదు అనేదే మన మైండ్లో ఉంచుతాడు తప్ప నువ్వు ఫలానా ఈ టైంకి ఈ రోజు ఉంటావని మీకు తెలియదు. ఒక మాకు మాత్రమే అనుగ్రహాన్ని ఇస్తాడు భగవంతుడు. ఈ సమయానికి ఈ తారీఖున ఎన్నో రోజు నువ్వు వచ్చేసి వెళ్ళరాము అని చెప్పేస్తాడు మాకు. దానికి సిద్ధపడే అన్ని ప్రయాణాలు నడుస్తూ ఉంటాయి. ఇక్కడ చెప్పడానికి గల పరమార్థం, నాలుగో రోజు దేవ సంచారం జరుగుతున్నప్పుడు మనము మన కుటుంబంలో చేసుకున్నటువంటి అనేక రకాలైనటువంటి నియంత ప్రక్షాళన అని అంటారు దీన్ని. దానికి శ్రీకారం చేసుకోవడానికి మనం అనేక రకాలైనటువంటి వేద పారాయణాలు, వేద మంత్రోచ్చారణలు, ఎన్నో రకాలైనటువంటి ఆశీర్వాదాలు, యాగములు, యజ్ఞములు, అదేవిధంగా మాలధారణలు అన్నీ చేసుంటాం. కానీ ఎప్పటికీ ఎన్నటికీ మనం ఎక్కడనూ కూడా మోక్షాన్ని పొందలేము. అందుకే మీరు గమనించండి, చాలా పుణ్యక్షేత్రాలకు వెళ్తున్నారు, మీరు బయలుదేరి వెళ్ళిపోతారు. ఈ ప్రయాణమే సరిపోతుంది, అక్కడ గడిపే సమయం తక్కువ ఉంటుంది, అలసిపోయి ఇంటికి వస్తారు, మోక్షం రాదు, అలసట వస్తుంది. మరి మోక్షం ఎక్కడొస్తుంది అని అడిగితే నేను చెప్పే ధర్మం ఏమిటనంటే, తల్లి గర్భంలో 272 రోజులు నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ తల్లి ఇచ్చింది మోక్షం ఒత్తిళ్లలో పెట్టుకొని. అంతటి మోక్షాన్ని మళ్ళా తిరిగి నువ్వు ఎప్పుడన్నా పొందుతావా అని అడిగితే, యజ్ఞయాగాదులు గురువులు సంచారం చేసినటువంటి ప్రదేశాల్లో కాసేపు నిద్రపోవటం, అది ఎప్పుడైతే దక్కుతుందో అప్పుడు మళ్ళా మనం పునర్జన్మలోకి వచ్చినట్టు లెక్క. అప్పటి వరకు జరిగిందంతా ప్రక్షాళన జరిగింది, నేను మళ్ళా జన్మించానన్న దాంట్లో పరమార్థం. ఆ నిద్రపోవడంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటంటే, నీకు తెలియకుండానే నీ ఆత్మ సంచారం అనేటువంటిది ప్రక్షాళన జరుగుతుంది. ఎందుకంటే శివపరమాత్ముడు ఇచ్చినటువంటి ఈ జీవుడిని ఈ దేహంలో ప్రవేశపెట్టేటప్పుడు ఉద్ధరించి రావయ్యా అని చెబుతాడు. ఎలా ఉద్ధరించాలి ఈశ్వర, నాకు ఆ రహస్యాన్ని తెలియజేయంటే, ఏమో ఈ జీవుడికి చెప్పేస్తావేమో అని అడిగితే అప్పుడు ఆత్మ ప్రమాణ సాక్షిగా అని చెప్పి జీవుడు ఈశ్వరుడికి ప్రమాణం చేస్తాడు. చేసి బయలుదేరి వచ్చి మనతో పాటు ఉంటాడు. ఏ రోజు నువ్వు అలా ఉండగలుగుతావో అటువంటి మంత్రాన్ని. ఓం.